తెలుసనుకుంటా బావ బామ్మర్దులు గారు, ఈ రాష్ట్రంలో చెడిపోయి పుట్టిన వాళ్ళు, చెడుకు పునాది వేసిన వాళ్ళు, రాష్ట్ర రాజకీయాన్ని కలుషితం చేసిన వాళ్ళు, పొద్దుగా వేస్తే రాష్ట్ర రాజకీయాన్ని భ్రష్టు పట్టించినటువంటి బావ బామ్మర్దులు ఇద్దరు. అందులో ఇద్దరు, ఒక ఆయన సిద్దిపేటకి ప్రాతినిధ్యం వహిస్తుండు, ఒక ఆయన సిరిసిల్లకి ప్రాతినిధ్యం వహిస్తుండు. కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో పోయి సమావేశం పెట్టింది. ఈ ఇద్దరు దుర్మార్గుల పక్కన కూర్చున్న ఇంకో దుర్మార్గుడు ఎవరంటే 2009లో జై తెలంగాణ అని టీఆర్ఎస్ గుర్తు మీద గెలిచి దొంగలు కాంగ్రెస్ పోతే ఆ దొంగల్ని తీసుకొని పోయి ఏమంటే స్పీకర్ కుర్చీలో కూర్చొని 4 సంవత్సరాలు 11 నెలల 29 రోజులు మీనమేషాలు లెక్కించినటువంటి ఇంకో దొంగ నాటి స్పీకర్, ప్రస్తుత రాజ్యసభ సభ్యుడు మిస్టర్ కేఆర్ సురేష్ రెడ్డి అనేటోడు పక్కన కూర్చుంటే ఓ పక్కన హరీష్ రావు, ఇంకో పక్కన కేటీఆర్ కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఏం నొక్కిర్రు? 100 ఎలుకలు తిన్న తర్వాతనట పిల్లి చెప్పిందంట, నేను బాగా పాపం చేసినా, బాగా తప్పు చేసినా, తెలివి తక్కువ పని చేసినా నన్ను క్షమించమని కాశీకి తీర్థయాత్ర చేస్తాను పోయిందంట పిల్లి. అట్లా సిరిసిల్ల ఎమ్మెల్యే అనేటోడు కొద్దిసేపటి క్రితం ఇంగ్లీష్లో, హిందీలో నేషనల్ మీడియా కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కుతాడు. ఇంతగా సిరిసిల్ల ఎమ్మెల్యే మాట్లాడిన మాటల సారాంశం ఏంటంటే, ఆయన చెప్తాడు, భారత రాజ్యాంగాన్ని చదువుకోవాలి. ఎవరు చదువుకోవాలి? కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని చదువుకోవాలి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అన్ని దొంగ పనులు చేస్తుంది, నేను మా నాయన మా బావ ముగ్గురు మంచి పనులు చేశాము అని చెప్తున్నాడు. ఈ ఎలవ చేసిన మంచి పని ఏంటంటే, సైకిల్ గుర్తు మీద ఒకరు గెలిస్తే సైకిల్ గుర్తు మీద గెలిచిన తీసుకొని మంత్రిని చేసినటువంటి తెలివి తక్కువడు ఢిల్లీలో ఇంగ్లీష్లో చెప్తున్నాడు మీడియా వాళ్ళతో. ఏమని? భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఒక్కొక్క ఎమ్మెల్యేని ఎట్లా తీసుకుంటారు? మా నాయన తీసుకున్నట్టు మొత్తం 39లో 29 మందిని ఒకటేసారి తీసుకోమని అని చెప్తున్నాడు. ఇది కేటీఆర్ మాట్లాడిన మాటల సారాంశం. కొంచెం ఏమైనా ఉండాలి. మన నాయన భాష చెప్పాలంటే పనిచేయనోని, తెలివి లేనోని, ఇటువంటి లంగ మాటలు మాట్లాడేటుంది తెలివి తక్కువడు దివానా అని చెప్తాడు చంద్రశేఖరరావు. గజ్వేల్ గడ్డకే మాట్లాడుతున్నారు కాబట్టి చంద్రశేఖరరావు మాటల్లో చెప్తేనే మంచిగా ఉంటుంది. సైకిల్ గుర్తుకే గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ని వారి కేటీఆర్ ఏ రాజ్యాంగం చెప్పిందని నువ్వు నీ అయ్య మంత్రి పదవి ఇచ్చిందయ్యా చెప్పాలి. నేను అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి, దానం నాగేందర్ ఎట్లా తీసుకున్నావు? దానం నాగేందర్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచిండు, ఇలా కాంగ్రెస్ ఎంపీ ఎట్లా పోటీ చేస్తాడని అడుగుతున్నావు. వారి అన్నం తింటున్నావా? అన్నం తింటున్నా మర్చిపోయినావా? అశుద్ధం తింటున్నావా? మీ అయ్యా నువ్వు కలిసి తలసాని శ్రీనివాస్ యాదవ్ తోటి స్పీకర్ కు లెటర్ పంపించి, స్పీకర్ తోటి తప్పు చేయించి, తలసాని శ్రీనివాస్ యాదవ్ రాజీనామా ఆమోదించకుండా వారి గజ్వేల్ గడ్డ కొంచెం అడుగుతున్నా, కేటీఆర్ ఢిల్లీకి పోయి నువ్వు పొంగనాలు కట్టుడు కాదు. అందుకనే నీకంటే కేటీఆర్ నీకంటే సిరిసిల్లలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ ఓట్లు వేసిర్రు. రాజకీయాల్లో విలువలు ఉండాలంట. ఎవరు మాట్లాడుతున్నారు విలువల గురించి? హరీష్ రావు మాట్లాడుతున్నాడు, కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఏ విలువలు, ఏ విలువల గురించి మాట్లాడుతున్నారు? వందల కోట్లు ఖర్చు పెట్టి సిగ్గు లేకుండా ఇదే గజ్వేల్లో ఓటుకు 1000 రూపాయలు పంపించినటువంటి లుచ్చాల కొడుకులు అని ఢిల్లీలో విలువల గురించి మాట్లాడుతున్నారు. ఎవరికి విలువలు ఉన్నాయి? సిగ్గు శరం ఉంటే విలువల గురించి మాట్లాడితే నువ్వు మేము నమ్మేటువంటి వెంకటేశ్వర స్వామి మీద 10 సార్లు సవాల్ చేసిన ఢిల్లీ కూడా వస్తా, రాజ్యాంగం మీదనట వీళ్ళు రాష్ట్రపతిని గెలుస్తారట. అన్నం తినేటువంటి ఎవరైనా ఉంటే ఉల్లాకు దొరికితే ఆ ఉల్లాకు తీసుకొని ఇండియా గేట్ వేసుకొని బాబు ఇద్దరు సెలవు తప్ప రాజకీయాల్లో నీతి గురించి, విలువల గురించి కేటీఆర్ అనేటువంటి హరీష్ మాట్లాడదు.